అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చేస్తున్న షిఫ్టెడ్ చేసినటువంటి వైట్ నేరేడు అండి. మామూలుగా అండి వైట్ నేరేడు అని కాకుండా బ్లాక్ నేరేడు ఇప్పుడు దాకా నీలం నేరేడు చూసామండి మనం. ఇది వైట్ నేరేడు అండి. చాలా తక్కువ మందికి అవేర్నెస్ తెలిసేది కాదండి స్టార్టింగ్లో. ఇది వన్ ఇయర్ కిందట మనం దీన్ని అవేర్నెస్ బాగా తెచ్చాం మన కేకే రాజా ఫామ్ నుంచి. అప్పుడు వైట్ నేరేడు అని చాలా మందికి తెలిసింది. సో ఇది వైట్ నేరేడు ప్రయాణం అండి. ఇది చెట్టు నిండా పోతండి. మనకు నాటుకున్న వన్ ఇయర్ నుంచే ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోద్దండి. మనకి కాటన్ నేరేడు కూడా అండి మనకి నాటిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోద్ది ఫ్రూటింగ్. అది ఇది వన్ ఇయర్ కంటే బేస్ స్టార్ట్ అయిపోద్దండి. ఇది ఈ మొక్క వచ్చేసండి రెండు సంవత్సరాల మొక్క అండి. ఇది రెండు సంవత్సరాల ఎనిమిది ఇరవై ఎనిమిది నెలల మొక్క అండి ఇది. ఈ మొక్క ఎలా వచ్చిందో ఫ్రూటింగ్. ఇవి ఈల్డింగ్ అండి. మామూలుగా ఒక కొమ్మకు వచ్చి ఆగిపోతాం కాకుండా కింద నుంచి పై దాకా కూడా దీనికి అవ అవకాశం ఎంత ఉంటే అంత ఫ్రూటింగ్ ఇచ్చేటువంటి మొక్కల్లో ఈ వైట్ నేరేడు ఒకటి ఒకటి ఉంటుందండి. ఇది రేపు సమ్మర్కి ముందు నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. సమ్మర్కి హెవీ హీల్డింగ్ ఉంటుందండి. సమ్మర్ ఆ మూడు నెలలు కూడా బాగా హెవీ హీల్డింగ్ ఉంటుంది. April, May, May, June, April ఈ మూడు నెలలు కూడా ఫ్రూటింగ్ ఫుల్ ఉంటుందండి ఇది. ఒకసారి మన ఫామ్కి వస్తే మన ఫామ్ని విజిట్ చేయండి. సో ఈ ఫ్రూటింగ్ తినాలనుకునే వాళ్ళు మే నెలలో అన్ని ఫ్రూట్ ఫుల్ చక్కగా ఉంటాయి ఫ్రూటింగ్ అంతా కూడా. దీనికి వైట్ వచ్చండి, పైన లైట్గా పింక్ షార్ వస్తుందండి. అది బాగా ముగ్గినట్టు వైట్ ద్రాక్ష పండు తిన్నట్టు ఉంటుందండి. నిజంగా ద్రాక్ష పళ్ళు వైట్ ఈ చెట్టు కాస్తున్నాయి అనిపించే విధంగా ఉంటాయండి. అంత వైట్గా బాగుంటుంది.